కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నవరాత్రి నాలుగో రోజు ఉత్సవాలు వేడుకగా జరిగాయి. అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించింది. ఆలయ కమిటీ వారు వచ్చే భక్తులకు అమ్మవారి ప్రసాద వినియోగం చేశారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల ప్రత్యేకతను మహిళా భక్తులు ఎన్ త్రీ న్యూస్తో ఆర్యవైశ్య ప్రముఖులు, కమిటీ సభ్యులు పంచుకున్నారు.
ఉంటుంది. అలాగే పాట కచేరీ కూడా ఉంది రేపు. ఇంకా చాలా మంది వచ్చి చాలా పాటలు వచ్చింది.
ఇక్కడ ఉండే వాళ్ళందరూ అందరికీ సుపరిచితులే. ఏ కార్యక్రమం ఉన్నా కూడా దాన్ని పూర్తి స్థాయిలో మనం రూపాయి అనుకుంటే రూపాయిన్నరగా చేసి చూపించే వ్యక్తి.
జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి
జై. జై.
వాసవి మాతాకే, వాసవి మాతాకే,
జై.
జై.
వాసవి మాతాకే.
జై. ఓంకార్కి వచ్చింది నూట యాభై మూడు, అందువల్ల వాళ్ళకి శారీ ఇస్తున్నాం. మళ్ళీ ఇంకోసారి చెప్పండి కొట్టుకోండి. జై.
మా ఆర్యవైశ్య భక్తులందరికీ ధన్యవాదాలు ముందర. ఎందుకంటే ఈ దేవస్థానం అభివృద్ధి చెందడానికి కానీ, ఈ దేవస్థానంలో ఇప్పుడు దసరా మహోత్సవాలు జరగడానికి సహకరించిన ఉభయదాతలు, భక్తులు అందరికి కూడా మేము ముందల దేవస్థాన కమిటీ తరఫున ధన్యవాదాలు. రేపు శుక్రవారం అమ్మవారి పూలంగి సేవ జరుగుతుంది, గుడోత్సవం కూడా జరుగుతుంది. వేలాదిగా భక్తులు వచ్చి పాల్గొని రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది. రేపు శాంభవి ఆర్కెస్ట్రా వారు వచ్చే భక్తి గీతాలాపన కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ ఒకరికొకరు చెప్పుకొని మన అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం.
కావలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు విజయదశమి వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నవి. దాంట్లో భాగంగా ఈరోజు అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారము, రేపు శుక్రవారము పూలని సేవ ఉంటుంది. శాంభవి ఆర్ట్స్ వారి ఆధ్వర్యంలో పాట కచేరీ ఏర్పాటుంది. అలాగే ఇరవై ఏడో తారీఖు శనివారము రాత్రికి పాడుతా తీయగా టీము అనంత వారి ఆధ్వర్యంలో పాట ఆధ్యాత్మిక పాట కచేరీ ఉంటుంది. సహాయ కార్యదర్శి అయిన శ్రీ కరవలపూడి నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై జై వాసవి. ఇప్పుడు వాసవి అమ్మవారి దేవస్థానంలో నవరాత్రులు విజయదశమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కాత్యాయని దేవి కాత్యాయని దేవి అద్భుత శక్తి గల దేవత. ఈరోజు పూజలన్నీ చాలా ప్రత్యేకంగా జరిగినాయి. ప్రతిరోజు ఇలాగే ప్రత్యేకంగా కమిటీ వాళ్ళు చాలా శ్రద్ధగా వచ్చిన భక్తులందరినీ నవరాత్రులు ఇదే విధంగా అందరు రావాలని, ఇంకా చాలా బాగా జరగాలని ఆశిస్తున్నాము.
చాలా అద్భుతంగా ఇక్కడ ఈ యొక్క గుడి నిర్మాణం జరిగినది. ఇటు చుట్టుపక్కల తిరుపతి నుంచి కూడా విశాఖపట్నం దాకా కూడా ఇలాంటి గుడి లేదు. ఎందువల్లంటే కంప్లీట్ రాతి కట్టబడితో పది కోట్ల పైన రూపాయలతో ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క దేవస్థాన నిర్మాణం జరగడం జరిగింది. రోజుకి నాలుగో రోజు అవుతుంది. ఇంకా ఇది ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. ఈ నాలుగు రోజులు కూడా కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా చేస్తూ అమ్మవారి కుంకుమ పూజలు ఉభయదాతలు మెయిన్ చాలా సహకరించారు. కావలిలో ఉన్నటువంటి పట్టణ వ్యాపారస్తులు, కావలి పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్యవైశ్య ప్రముఖుల యొక్క అందరి ఆశీస్సులతో జరుగుతున్నటువంటి కార్యక్రమం పట్టణంగా ఉండేటట్టుగా మీ అందరూ కూడా ఆశీర్వచనం పొందాలని కోరుకుంటున్నాం. జై వాసవి మాత.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.